నమస్తే. ఎన్నో విషయాలు మనం మన ఛానల్లో మాట్లాడుతూ ఉన్నాం. ఆధ్యాత్మికంగా మంచి స్పందన లభిస్తూ ఉంది. ఇక ఈరోజు చేసే ఈ వీడియోస్ ఏవైతే ఉన్నాయో మీరు అన్ని ప్రతి వీడియోని ఎక్కడా మిస్ కాకుండా చూడండి. ప్రతి వీడియోలో ఈ విషయం చెప్తూ ఉన్నాను, ఎందుకంటే చాలా ముఖ్యమైన విషయాలు, ఆధ్యాత్మిక విషయాలు ఎక్కడ స్కిప్ చేసినా మనం కొంత మ్యాటర్ అనేది మిస్ అవుతూ ఉంటుంది కాబట్టి. ఇక పుష్కరాలు వస్తూ ఉన్నాయి నర్మదా నదికి సంబంధించి. మనందరికీ తెలిసిన విషయమే అయినప్పటికీ మే 2 నుంచి మే 13 వరకు ఈ పుష్కరాలు ఉండే అవకాశం ఉంటుంది. మీకు దగ్గరలో నర్మదా నది ఉంటే తప్పకుండా మీరు వెళ్ళి పుష్కర స్నానం చేసి ఆ పుణ్యాన్ని అనేది తప్పకుండా పొందాలి అని మా ఛానల్ కోరుకుంటుంది. ఇక ఈ నర్మదా నదికి సంబంధించిన కొన్ని విషయాలు మాట్లాడుతూ పుష్కరాల యొక్క ప్రాధాన్యతని కూడా ఈ వీడియోలో వివరించడం జరుగుతుంది. Raghu Priya గారు నాతో పాటు ఉన్నారు. అసలు పుష్కరం అంటే ఏమిటి, ఎందుకు పుష్కరాలకి అంతటి ప్రాధాన్యత అని వివరిస్తూనే నర్మదా నది యొక్క జన్మస్థలం ఎక్కడ, దానికి గల పేర్లు ఏమిటో విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్కారం అండి. సో పుష్కరాలు అనగానే 12 సంవత్సరాలు పుష్కర కాలం పట్టింది నిన్ను కలవడానికి అనే మాట కూడా వింటూ ఉంటారు. అందరికీ తెలిసిన విషయమే అయి ఉంటుంది.
అవును. అవును.
సో 12 సంవత్సరాలకు ఒకసారి పుష్కరాలు వస్తాయి అని తెలిసిన ఈ పుష్కరానికి ఎందుకు ప్రాధాన్యత? నదీ స్నానం మామూలుగా వెళ్ళినప్పుడైనా చేయొచ్చు కదా అని మాట్లాడే వాళ్ళు ఉంటారు.
హ్మ్.
సో ఎందుకు పుష్కర స్నానానికి అంతటి ప్రాధాన్యత పుష్కరాలకి అని వివరిస్తూనే నర్మదా నది జన్మస్థలం, దానికి సంబంధించిన పేర్లు ఏమిటి, దానికి ఉన్న ప్రాధాన్యత ఏమిటి చెప్పండి.
హ్మ్. తప్పకుండా చెప్తానమ్మా. మీరన్నట్టు పుష్కరం అంటేనే 12 సంవత్సరాలు. మనకి ఎన్ని రాసులున్నాయి?
12 రాసులు.
కదా! 12 రాసులుకి ఒక్కొక్క రాశికి ఒక్కొక్క నదికి పుష్కరము అంటారు.
ఓకే.
అసలు ఈ పుష్కరం అంటే ఎలా వచ్చింది అంటే, బృహస్పతి, దానికి వేరే కథ ఉంది. ఆ కథ కూడా చెప్తాను. బృహస్పతి శివుడి దగ్గర నుంచి వరం తీసుకున్నాడు. అది బృహస్పతికిని శివుడికి మధ్య జరిగిన వాగ్వాదంలో అందరికీ అన్ని మహిమలు అంటే ఒక ప్రాశస్త్యం ఉంది. నాకు మాత్రం లేదు అని చెప్పంగానే అప్పుడు శివుడు ఏం చేస్తాడంటే, నీకు కూడా ఒక ప్రాశస్త్యాన్ని కలిగిస్తాను. కానీ నేను కొన్ని కొన్ని నిన్ను అడగబోతాను. కొన్ని నా ప్రశ్నలకి నువ్వు సమాధానం చెప్పగలిగినప్పుడు నీకు ఆ ప్రాశస్త్యాన్ని కలగజేస్తాను అన్నారు. తప్పకుండా అని వాళ్ళ వాగ్వాదనలో బృహస్పతికి ఈ పుష్కర ప్రాధాన్యత ఆపాదించబడింది. దాంతో పాటుగా అసలు పుష్కరాలకి ఎందుకు మెయిన్‌గా మనం చేస్తాము అంటే, మామూలు ఇందాక మీరన్నారు దానికి ప్రాధాన్యత ఏంటి అని. మామూలు నీళ్ళకి, మనం పూజ చేసే నీళ్ళకి, శంఖంలో పోసిన దానికి తేడా ఉందా లేదా?
ఉంది.
మామూలు నీళ్ళని మనం ఏమనుకుంటాం? జస్ట్ లైక్ తాగడానికి వాటర్ అనుకుంటాం.
మంచి నీళ్ళు అనుకోవడం.
కానీ దాన్ని కనుక మనం కలశంలో పోసి, పువ్వు వేసి, అక్షంతలు వేసి, గంధం వేసి, ఒక నాణెం వేస్తే దాని పవిత్రత వేరేగా ఉంటుందిగా.
హ్మ్.
దాన్ని మామూలు నీళ్ళలాగా చూడలేంగా. ఎంగిలి చెయ్యము, ఏ చేత్తో పడితే ఆ చేత్తో చెయ్యము.
హ్మ్. హ్మ్.
ఎందుకు అదే జలాన్ని తీసుకెళ్ళి ఇక్కడ పెట్టడం వల్ల ఎందుకు అంత ప్రాధాన్యత సంతరించుకుంది?
దానికి పూజలు, దానికి సంబంధించిన క్రతువు నడిచింది కాబట్టి.
కాబట్టి.
హ్మ్.
అలాగే మామూలు నదులకి, పుష్కరంలో ఉండే నదులకి ఎందువల్ల అంటే ఆ టైంలో ఆ తిథి వార నక్షత్రాల టైంలో పితృదేవతలు, బృహస్పతి, మన అశ్వినీ దేవతలు.
హ్మ్.
అశ్వినీ దేవతలు దేనికి ప్రత్యేకత చెప్పమ్మా? తేజస్సుకి, ఆరోగ్యానికి.
ఓకే. <chuckles> ఓకే.
అశ్వినీ దేవతలు తేజస్సుకి అంటే మనిషి దేహ తేజస్సుకి, ఆరోగ్యానికి ప్రతీకలు.
హ్మ్. హ్మ్. ఓకే. ఓకే.
వారు కూడా ఇక్కడికి రావడం జరుగుతుంది.
హ్మ్.
తదుపరి దేవతలు, దేవీ దేవతలు కూడా ఈ పుష్కర సమయంలో ఈ 12 రోజుల్లో ఆ నదుల్లో వాళ్ళు నివాసం చేస్తారు.
ఓహ్! హ్మ్.
అందువల్ల ఏమవుతుంది అంటే ఇప్పుడు అశ్వినీ దేవతలు ఉండడం వల్ల మనం ఆ నదుల్లో స్నానం చేయడం వల్ల, పుష్కర స్నానం వల్ల మనకి ఇందాక ఏమనుకున్నాం గత ఎపిసోడ్లో, తేజస్సు ఎవరెవరికి ఏదేది రావాలో వస్తుంది,
హ్మ్. మనకి తేజస్సు వస్తుంది. తేజస్సు వస్తుంది. ఏది ఎవరన్నా రోగాలలో ఏదన్నా ఉన్నా కానీ, ఏ బాధలున్నా పోతాయని.
పోతాయి.
హ్మ్.
అది ఎవరిస్తారు మనకి? అశ్వినీ దేవతలు ఇస్తారు.
అశ్విని దేవ్. ఓకే.
మామూలు పితృదేవతలు మనం పిండ ప్రదానం చేస్తాము.
అవును.
మిగతా టైంలో చేసిన దానికన్నా ఈ రోజు పుష్కరం టైంలో పిండ ప్రదానం కనుక చేయగలిగితే పితృదేవతల తాలూకా ఆశీస్సులు లభిస్తాయి.
హ్మ్. ఓకే.
మనం ఆ పితృదేవతలు కనుక శపిస్తే మన తరతరాలు బాధపడతాయి.
హ్మ్. హ్మ్.
అది మనం గమనించుకోము.
ఓకే.
ఏంటి ఇలా అయిపోయింది మన కర్మ, ఏది జరగట్లేదు, పెళ్ళిళ్ళు జరగట్లేదు, ఒక ఇంట్లో అశాంతి నెలకొంది అని మనం అనుకుంటాము. అది ఇల్లు వల్ల, మనుషుల వల్ల అనుకుంటాము.
హ్మ్. హ్మ్.
కాదు, పితృదోషాల వల్ల.
ఓకే.
పితృదోషాలు అంటే మన పై పితృలకు, తాత తండ్రులు, ముత్తాతలకి మనం చెయ్యవలసిన విధి కార్యక్రమాలు చెయ్యకపోతే వాళ్ళు శోకిస్తారు.
హ్మ్. హ్మ్. ఓకే.
శోకించినప్పుడు అంటే వాళ్ళకి ఈ జన్మలో అయితే అరే నా కొడుకే కదా అన్నం పెట్టకపోయినా పర్వాలేదు, నా కొడుకే కూతురే కదా ఏమీ చేయకపోయినా పర్లేదు అని ఈ దేహానికి సంబంధించిన బంధాలతో ఉంటాం కాబట్టి మనం ఎక్స్క్యూజ్ చేయగలుగుతాం, క్షమించగలుగుతాము.
అవును. హ్మ్. అవును.
ఎప్పుడైతే ఈ దేహం వదిలి ఆత్మతో వాళ్ళు ఉంటారు కాబట్టి వాళ్ళని పితృదేవతలు అంటారు.
హ్మ్.
వాళ్ళు కూడా దేవతలతో సమానమే.
హ్మ్. హ్మ్. హ్మ్.
అయితే వాళ్ళకి పెట్టవలసిన కార్యక్రమాలు మనం వైదిక పరంగా కనుక చెయ్యలేకపోతే అప్పుడు వాళ్ళేమనుకుంటారు, నేను ఇచ్చిన శరీరంతో, నేను ఇచ్చిన వాటితో వీళ్ళు అనుభవిస్తున్నారు, నన్ను మర్చిపోయారు. వాళ్ళకి ఆకలి ఉంటుంది.
హ్మ్.
ఇప్పుడు దేవతలకి ఆకలి ఉండదా?
ఉంటది.
వాళ్ళ దేవతల ఆకలి వేరు, ఈ పితృదేవతల ఆకలి వేరు.
హ్మ్. ఓకే.
సో వాళ్ళకి కనుక మనం అలాగ చెయ్యగలిగితే పిండ ప్రదానం వాళ్ళకి ఇచ్చేది ఏమీ ఉండదు. మనం ఆ టైంలో వాళ్ళని తలుచుకుని వాళ్ళకి ఇచ్చే పిండ ప్రదానమే వాళ్ళు స్వీకరించి మనల్ని మన తరతరాలని 7 తరాల వరకు దీవిస్తారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
పితృదేవతల ఆశీస్సులు చాలా ఇంపార్టెంట్. అది మనం ఎప్పుడు చేస్తాము? మామూలు రోజుల్లో కన్నా అయితే గయా ప్రయాగల్లో చేయాలి. అప్పుడు చేయలేని వాళ్ళు ఈ పుష్కరాన్ని అనువుగా తీసుకుని, ఒక అవకాశంగా తీసుకుని ఈ టైంలో కనుక వాళ్ళు పిండ ప్రదానం చేయగలిగితే పితృదేవతల దోషాల నుంచి మనం ఉపశమనం పొంది మన తరాలన్నీ బాగుంటాయి.
హ్మ్. ఓకే.
అందుకు ఈ పుష్కరాన్ని ప్రవేశపెట్టారు. ఇహ బృహస్పతి గురుడు, ఆయన అనుగ్రహం ఏమిటి? బుద్ధి, ధనం.
ఓకే.
బృహస్పతి దానికే కదా బుద్ధి. బృహస్పతి బుద్ధి ఎప్పుడైతే మనకి సక్రమంగా ఉందో అన్నీ ఉన్నట్టే, అన్నీ వచ్చేస్తాయి కూడా.
అన్నీ ఉన్నట్టే, <laughs> అవును.
సో ఇది పుష్కరం తాలూకా ఎందుకు చెయ్యాలి అంటే పుష్కరం తాలూకా ఇన్నర్ మీనింగ్ అంటే ఇన్ డెప్త్ మీనింగ్ ఇదన్నమాట.
ఓకే. ఇక నర్మదా నది జన్మస్థలం, అలాగే దానికి ఉన్నటువంటి పేర్లు ఏమిటి చెప్పండి.
నర్మదా నది దీనికి ఒక చిన్న కథ చెప్పాలి.
చెప్పండి.
ఏంటంటే అసలు నర్మదా ఎలా పుట్టింది అంటే శివుడు అంటే తపస్సు చేస్తున్నాడు. తపస్సు చేసినప్పుడు తపో అగ్ని అంటాం కదా, ఇప్పుడు మనం కాసేపు ధ్యానంలో కూర్చుంటేనే మనకి చెమటలు పడతాయి. అలాగా శివుడు తపస్సు చేస్తున్నప్పుడు ఆ స్వామి చెమట బిందువు ఒకటి భూమి మీద పడిందట. అందుకే అది ఆ చెమట బిందువు నర్మదాగా ఉద్భవించింది. ఆ నర్మదాకి మరో పేరు రేవా అంటారు, నర్ముద అంటారు, నర్మదా అంటారు, నర్మదా అంటారు. బ్రిటిష్ వాళ్ళు కూడా ఈ పేర్లు పలకడం రాక రాజార్దా అంటారు, రాజార్దా అంటారు. అసలు నర్మదా అంటే ఆనందాన్ని కలిగించేది.
ఓకే.
నర్మదా పేరులోనే ఆనందాన్ని కలిగించేది అనమాట. అయితే ఈ నర్మదా చెప్పుకోవాలంటే పశ్చిమాన్నుంచి, తూర్పు పశ్చిమాన్నించి భూమికి 1060 కిలోమీటర్ల ఎత్తులో ఉండి అది పశ్చిమం నుంచి వింధ్యా సాత్పురా పర్వతాలని తాకుకుంటూ అరేబియా సముద్రంలో కలుస్తుంది. ఇది భారతదేశంలోనే అత్యంత 5వ పెద్ద నది.
నది.
మధ్యప్రదేశ్లో అత్యంత పెద్ద నది. మధ్యప్రదేశ్కి గుజరాత్కి. దీని గురించి ఏంటంటే మన ఇప్పుడు చెప్పుకోవాలి అంటే మధ్యప్రదేశ్కి గుజరాత్కి దీన్ని లైఫ్ లైన్ అంటారు, జీవనరేఖ. ఈ రెండు ప్రదేశాలకి ఇది లైఫ్ ఇస్తోంది. అంటే ఈ రెండు రాష్ట్రాలకి ఆ ప్రయోజనకారిగా ఉండి అక్కడ పంట పొలాలకి నీళ్ళు ఇవ్వడము, అక్కడ డ్యాములు కట్టి సాగునీటిని ఇవ్వడము, ఇది ఆ రెండిటికి, ఆ రెండు రాష్ట్రాలకి ఇది లైఫ్ లైన్, జీవిత రేఖ అంటారు దీన్ని.
జీవన రేఖ, జీవిత రేఖ.
రేఖ. ఇది ఎక్కడ పుట్టింది అంటే నర్మదా నది అమర్కంటక్ అనే ప్రాంతంలో, అనుప్పూర్, మధ్యప్రదేశ్లోని అనుప్పూర్ అమరకంటక్ ప్రాంతంలో పుట్టింది. అయితే దీనికి ఒక చిన్న కథ చెప్పుకోవాలి.
చెప్పండి.
అంటే మన భారతదేశంలో ప్రతి చోట కథ ఉంటుంది, ప్రతి దానికి కథ ఉంటుంది, ప్రతి దానికి విశిష్టత ఉంటుంది. అయితే ఇందాక నర్మదా ఎలా పుట్టింది అనేది చెప్పాను. దానికి మరొక కథ ఏంటంటే చంద్రవంశపు రాజైన పురూర చక్రవర్తి పురూరు చక్రవర్తి మనకి తెలిసిందే ఆయన గురించి.
హ్మ్.
అది పురాణాల్లో ఉంటుంది. ఇక్కడైతే పురూరు చక్రవర్తి ఏం చేశారంటే, ఒక బ్రాహ్మణ్ణి పిలిచి, బ్రాహ్మణోత్తమ, రాజన్నాక కొన్ని పాపాలు అది తప్పదు.
హ్మ్. హ్మ్.
సో ఆయన ఏం చేశాడంటే, విప్రోత్తమ, నేను చేసిన పాపాలు కడుక్కోవడానికి, ప్రాయశ్చిత్తం పొందడానికి నాకు ఏదైనా ఒక ఉపాయం చెప్పండి అన్నారు.
హ్మ్.
అంటే జనరల్గా రాజులు బ్రాహ్మణుల్ని అడుగుతారు కదా!
అవును.
అడిగినప్పుడు ఆయన ఏం చెప్పారంటే, రాజా, ప్రాయశ్చిత్తం అంటే ప్రత్యేకంగా ఏమీ లేదు. దివి నుంచి భువికి నర్మదా నదిని కనుక నువ్వు తేగలిగితే అంతకు మించిన ప్రాయశ్చిత్తం నీకు ఇంకొకటి లేదు అని చెప్పారు. అది సాధ్యమవుతుందా మహానుభావ అంటే, సాధ్యమవుతుంది, అసాధ్యం అనేది ఏదీ లేదు, నువ్వు ప్రయత్నించు అన్నారు.
హ్మ్.
సరే అని చెప్పి పురూర చక్రవర్తి తపస్సు చేశాడు. తపస్సు చేయంగానే శివుడు ప్రత్యక్షమయ్యాడు. ప్రత్యక్షమైన తర్వాత ఆయన కోరిక చెప్పుకున్నాడు.
హ్మ్.
నేను చాలా నా రాజ్యంలో చాలా ఇది చేశాను, నా పాపకర్మని ప్రక్షాళన చేసుకోవడానికి ప్రాయశ్చిత్తంగా నాకు నర్మదా నది కావాలి అని చెప్పారు.
నాకు నర్మదా నది కావాలి. హ్మ్.
చెబితే అప్పుడు శివుడు అన్నాడు, సరే, నర్మదా నది యొక్క అంటే ఆ శక్తిని తట్టుకునేందుకు నీ దగ్గర ఏమైనా ఉందా అని అడిగారు.
హ్మ్.
అంటే ఆ శక్తిని ఆపడం చాలా కష్టము, దానికి నువ్వు ఏదైనా ఉపాయం ఆలోచించేటట్టయితే నేను నర్మదను పంపిస్తాను అన్నారు. అని చెప్పేటప్పటికి అయితే ఉన్నారు వింధ్య పర్వతానికి కుమారుడు అమరకంటక్.
హ్మ్. హ్మ్.
వింధ్య పర్వతం కొడుకు అమరకంటక్. ఆయన ఏం చెప్పాడంటే, సరే వింధ్య పర్వతం కొడుకు వింధ్య పర్వతం చెప్పింది, నా కుమారుణ్ణి పంపిస్తాను ఈశ్వర అని చెప్పింది.
హ్మ్. హ్మ్.
అయితే సరే పంపించన్నారు. అప్పుడు ఆ ఉధృతానికి, నర్మదా ఉధృతానికి ఈ వింధ్య పర్వతం అమరకంటక్ కొడుకు ఆపాడు.
హ్మ్.
అందుకని అక్కడ ఆవిడ ఆగిపోయింది.
ఓకే.
ఆ నర్మద వచ్చిన ప్రదేశమే అమరకంటక్.
హ్మ్. హ్మ్.
ఇది మహారాష్ట్రలో అనుప్పూర్లో ఉందన్నమాట ఇది.
ఓకే. సో, చాలా అంటే చాలా చక్కగా చెప్పారు. మనకి నదులు ఎక్కడ పుట్టాయి, ఏమిటి అనేది కాస్త ఐడియా ఉంటుండొచ్చు. కానీ దాని వెనకాల దాగి ఉన్న రహస్యం ఏమిటి? ఆ కథ అసలు ఎక్కడ పుట్టింది? ఎందుకు దానికి ఆ పేరొచ్చింది? ఈ విషయాలు చాలా మందికి తెలియకపోవచ్చు. ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కళ్ళకి దానికి సంబంధించిన విషయాలు తెలుస్తాయి. మీరందరూ పిల్లల్ని దగ్గర కూర్చోబెట్టుకొని ఈ వీడియోస్‌ని చూయించండి. బిగ్ స్క్రీన్ మీద చూయించండి. ఛానల్‌ని స్క్రీన్‌లో కూడా చూసుకోవచ్చు కాబట్టి ప్రతి ఒక్కళ్ళకి ఇలాంటి వీడియోస్ చూయించడం వల్ల మన పురాణాలు తెలుస్తాయి. దాంట్లో దాగి ఉన్న రహస్యాలు తెలుస్తాయి. తప్పకుండా వీడియోని లైక్ చేసి అందరికీ షేర్ చేస్తారని అనుకుంటున్నాను. షేర్ చేయండి. ఛానల్‌ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ బాక్స్‌లో తెలియచేయండి. Raghu Priya గారిని మీరు కలవాలి అనుకుంటే స్క్రీన్ మీద కనపడే నెంబర్‌కి కాల్ చేయండి. మరో మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. నమస్తే.